సిఏఏ అమలుపై అమెరికా ఆందోళన. సిఏఏ అమలుపై మాట్లాడుతుంది, కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే మాట్లాడుతుంది. ఈ ఓవర్ యాక్షన్ నీకెందుకు అనేది ఆ రష్యాతో మనం డీలింగ్స్ పెట్టుకుంటే మాట్లాడుతుంది. వీళ్ళు మాత్రం రష్యా నుంచి ఆయిల్ మనం నెల రోజులకు సరిపడా తీసుకున్న ఆయిల్ వీళ్ళు ఒక పూటలో తీసుకువెళ్ళిపోతారు. వాళ్ళు పెట్టుకోవచ్చు వ్యాపారాలు, లింకులు. మనం మాత్రం రష్యాతో లింక్స్ పెట్టుకోకూడదు, ఎందుకంటే ఉక్రెయిన్కు వారు మద్దతు ఇస్తున్నారు కాబట్టి మనం కూడా ఇవ్వాలి. అంటే అమెరికా చెప్పినట్లు మనం చేయాలి. ఇదే అగ్రరాజ్యమా? ఇదే పెద్దన్న దేశమా? ఇప్పుడు సిఏఏ విషయం అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, సిఏఏ అనేది భారతదేశంలో ఉన్నటువంటి ఏ పౌరుడికి నష్టం కలిగించనటువంటిది. ముఖ్యంగా ముస్లింలకు వారి యొక్క పౌరసత్వానికి ఎలాంటి విఘాతము కలిగించదు. మరి దానిపైన ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? మతం ప్రాతిపదికన పౌరసత్వ నిరాకరణ తగదని వెల్లడి చేస్తుందంట. మతం ప్రాతిపదికన పౌరసత్వ నిరాకరణ తగదని వెల్లడి. పౌరసత్వ సవరణ చట్టం నిబంధనల అమలుకు సంబంధించి భారత సర్కారు జారీ చేసిన నోటిఫికేషన్పై అమెరికా ప్రభుత్వంలోని అంతర్జాతీయ మత స్వేచ్ఛ కమిషన్ ఆందోళన వ్యక్తం చేసింది. మతం లేదా విశ్వాసం ప్రాతిపదికన పౌరసత్వాన్ని నిరాకరించడం తగదని. అసలు పౌరసత్వాన్ని నిరాకర పౌరసత్వాన్ని ఎవరు నిరాకరిస్తున్నారు? పౌరసత్వం ఇస్తున్నారు కదా అభిప్రాయపడింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లలో వేధింపులకు గురై భారత్కు వచ్చిన ముస్లిమేతరులకు పౌరసత్వాన్ని మంజూరు చేయడం కోసం సిఏఏ నిబంధనల్ని భారత ప్రభుత్వం ఇటీవల నోటిఫై చేసింది. దీని ప్రకారం రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోగా శరణార్థులుగా భారత్కు వచ్చిన హిందువులు, పార్సీలు, సిక్కులు, బౌద్ధులు, జైన్లు, క్రిస్టియన్లకు పౌరసత్వాన్ని మంజూరు చేస్తారు. పౌరసత్వానికి మతాన్ని అర్హతగా చేయటం అభ్యంతరకరమని యుఎస్సిఐఆర్ఎఫ్ కమిషనర్ స్టీఫెన్ ష్నెక్ ఒక ప్రకటనలో పేర్కొన్నాడట. సో వీడు పేర్కొన్న అమెరికా పేర్కొన్న ఒకటే. ముందుగా ఈ దేశం ఇలాంటి విషయాల్ని మన మీద రుద్దటాన్ని ఆపాలి. అట్ the same time మత కోణంలో ఇక్కడ ఎవడెవట్లే, ఏదైతే మతం ఉందో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, అక్కడ ఇస్లామిక్ స్టేట్స్, అవి ఇస్లామిక్ రాజ్యాలు అధికారికంగా అక్కడ ఇస్లామిక్ రూల్స్ ఉంటాయి. ఆయా దేశాల్లో అప్పటి భారతదేశం ముక్కలైపోయిన సమయంలో ఎవరైతే హిందువులు ఉండిపోయారో, సిక్కులు, క్రిస్టియన్లు, బౌద్ధులు, పార్సీలు మిగిలిపోయారో వారు మైనారిటీలుగా అణచివేతకు గురవుతూ ఉన్నారు. చాలామంది మతం మార్చబడ్డారు, చంపబడ్డారు, ధన మాన ప్రాణాల్ని కోల్పోయారు. ఇక మిగిలి ఉన్నటువంటి ఆ కొద్ది మందికి రక్షణ కల్పించడానికి దిక్కులేదు వారికి. సో వారందరూ కూడా మన భారతదేశమే ఇక దిక్కు అని చెప్పి ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడికి వచ్చేసి శరణార్థుల రూపంలో ఉన్నారు. వారి సంఖ్య మహా అయితే లక్షల్లోనే ఉంటుంది, కోట్లలో ఉండదు. ఎవరైతే అక్రమంగా ప్రవేశించిన రోహింగ్యాలాగా కోట్ల సంఖ్యలో ఉండదు. ఒక ఇస్లామిక్ స్టేట్స్ నుంచి ఇస్లాంకి సంబంధించినటువంటి వ్యక్తులే వచ్చారనుకోండి, అది అభ్యంతరకరం, వారికి పౌరసత్వం ఇవ్వకూడదు. కానీ అక్కడ బాధితులకి, ఈ దేశంలో శరణార్థులుగా ఉన్న వారికి పౌరసత్వం ఇవ్వడంలో ఏంటి నొప్పి నీకు? ఏదో ఒక విధంగా భారతదేశంలో అలజడులు రేగాల, అమెరికానే మాట్లాడింది, ఇదిగో మోదీ ప్రభుత్వం నియంతృత్వంగా వ్యవహరిస్తోంది అని చెప్పుకోవడానికి ఈ ఓవర్ యాక్షన్స్ అన్నీ చేస్తూ ఉంది. దీంతో పాటుగా కేజ్రీవాల్ విషయంలో కూడా ఓవర్ యాక్షన్ చేసింది అమెరికా. దాని గురించి కూడా పారదర్శక విచారణ అవసరం. కేజ్రీవాల్ అరెస్టుపై అమెరికా. మద్యం విధానానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేసి కస్టడీలోకి తీసుకోవడంపై అమెరికా స్పందించింది. భారత్లోని ప్రతిపక్ష నేత అరెస్టుకు సంబంధించినటువంటి నివేదికలను నిషేధ నిశితంగా పరిశీలిస్తున్నామని, ఎవడు పరిశీలించమన్నాడు బోడిగాడు నువ్వు, ఈ కేసులో పారదర్శక విచారణను ప్రోత్సహిస్తున్నామని పేర్కొంది. కేజ్రీవాల్ అరెస్టు ఈమెయిల్లో అడిగిన ఓ ప్రశ్నకు యుఎస్ అధికార ప్రతినిధి బదులిస్తూ సమయానుకూల పారదర్శక న్యాయ ప్రక్రియ జరుగుతుందని ఆశిస్తున్నామని వెల్లడించారు. ఇదిలా ఉంటే ఈ అంశంపై ఇటీవల జర్మనీ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి ఓ ప్రకటన విడుదల చేసిన సంగతి తెలిసిందే. భారత్ ప్రజాస్వామ్య దేశం, ఆరోపణలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్ న్యాయపరమైన నిష్పాక్షికమైన విచారణకు అర్హులు. అందుబాటులో ఉన్న చట్టపరమైన మార్గాలను ఎలాంటి పరిమితులు లేకుండా ఆయన వినియోగించుకోవచ్చని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. జర్మనీ స్పందనపై కేంద్రం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఢిల్లీలోని ఆ దేశ రాయబారికి సమన్లు పంపింది. దాంతో Germany embassy deputy head George Enzweiler కేంద్ర విదేశాంగ శాఖ కార్యాలయానికి వచ్చారు. ఆయన వద్ద భారత్ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. ఇది తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడమని మండిపడింది. సో ఒకసారి ఆలోచించండి, అమెరికా, జర్మనీ, పాకిస్తాన్, చైనా ఇలాంటి దేశాలకు భారత్ మీద ప్రేమ ఉంటుందా? ఉండదు. ఆమె ఆ దేశాలు ఏమన్నా గనక వ్యాఖ్యలు ఇలాంటివి చేశాయి అంటే దాని అర్థం భారత్ని బదనాం చేయడానికి. సో ఇక్కడ కేజ్రీవాల్ అరెస్టు వెనక వీరందరూ మాట్లాడడం, ఇంక్లూడింగ్ పన్ను అండ్ పన్ను కానీ అమెరికా కానీ జర్మనీ కానీ వీళ్ళ మాట్లాడడం ఏదైతే ఉందో దీని వెనుక ఇంకా ఎక్కువగా ఈ కేజ్రీవాల్కి ఇంకా జటిలమైపోద్ది, ఈయన బయటకు రాలేడు ఇంకెప్పటికీ. ఒకే ఒక విషయం, నిషేధిత ఉగ్రవాద సంస్థ అయినటువంటి సిక్ ఫర్ జస్టిస్ అనే దీని నుంచి ఒక నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారని పన్ను ఆ సంస్థ చీఫ్ చెప్తున్నాడే, ఆ నూట ముప్పై ఐదు కోట్లలో ఒక పది కోట్లన్నా సరే ఉదాహరణకి ట్రాన్సాక్షన్ ఆమ్ ఆద్మీ పార్టీ అకౌంట్లోకి జరిగింది అంటే ఆ పార్టీని నిషేధిస్తారు, కేజ్రీవాల్ లైఫ్ లాంగ్ లోపలే ఉంటాడు. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒకటే కాదు, చాలా వాటికి సంబంధించినటువంటి సూత్రధారి పాత్రధారి కేజ్రీవాల్ అని చెప్పేసి ఆధారాలను చూపించే అవకాశాలు దర్యాప్తు సంస్థలు భవిష్యత్తు రానున్న కాలంలో కనిపిస్తూ ఉన్నాయి మనకి.